Hello guys, welcome back to my video once again, gaming with Dino. So ఈరోజు నేను బుడ్డి డైనోలో వచ్చేసాను అనమాట. వీడు మొన్న ఒకటి చెప్పాడు కదా మీ అందరికీ, ఆ ఒక స్టోరీ టైప్స్ వీడియోస్ పెడతాను, వీడు ఇంకా పెట్టట్లేదు ఏంటి వీడు? వీడిని ఏదో ఒకటి చేయాలబ్బా. మీరేంటి మీరు అడగరా ఏంటి Free fire స్టోరీస్ ఎందుకు పెడతా అని చెప్పాడు, ఎందుకు పెట్టట్లేదు?
ఆగురరే ఆగురరే, నువ్వెందుకు వచ్చావురా నాయనా బాబోయ్? అరే నీకు దండం రారే. నేను ఈరోజు solo vs squad video పెడుతున్నాను. 21 kills game play రా బుడ్డిడైనో, చాలా బాగా వచ్చింది.
పోరా రే నువ్వు, అందరు కామన్ గా పెట్టే కదరా రే, నువ్వు Free fire స్టోరీస్ పెడతాను కదరా, ఏరా Free fire స్టోరీస్?
బాబు బాబు తట్టుకోరా కొంచెం, నేను ప్లాన్ చేసుకోవాలి కదరా, ఫస్ట్ టైం కదరా పెట్టేది, అందరిని అడగాలి ఎలా చేయాలి ఏంటి అని చెప్పి కొన్ని ఐడియాస్ తీసుకోవాలి కదరా. ఒక 15 days 20 days అయినా టైం పడుతుంది కదా, 15-20 డేస్ అయినా. సో నెక్స్ట్ మంత్ నుంచి మనము అవి చేస్తాము, అప్పుడులోపు మీరు ఈ వీడియోస్ చూడండి అంతే కదా.
ఓరే ఓరే ఓరే, దానికి ఇన్ని రోజుల ముందే నువ్వు చెప్పాలారా? చీ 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 చీ, వేస్ట్గా వేస్ట్గా, ఎందుకురా ఇంత ముందు చెప్పావు నువ్వు? అదేందో ఇప్పుడే పెట్టేసేటట్టు చెప్పేసావు కదరా. What is this రా avdino?
సారీ రా, సారీ. సో మన వాళ్ళకి కొంచెం ముందే తెలిస్తే బాగుంటుందని చెప్పి నేనైతే చెప్పానమాట. సరే కానీ వచ్చావు, ఇంట్రొడక్షన్ ఇస్తున్నావు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పావు ఇంతకు?
Okay okay okay, sorry sorry. So guys, ఛానల్కి కొత్తగా వచ్చిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.
చెప్పాను కదా. సో ఈ మంత్ కాదు నెక్స్ట్ మంత్ నుంచి ఒక 20 డేస్ అయినా నాకు టైం ఇవ్వండి. సో నేను ఎలా ప్రిపేర్ చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి నేనైతే నా మైండ్లో థాట్స్ నడుస్తున్నాయి. సో ఆ థాట్స్తో నేనైతే ఏదో ఒక మంచి స్టోరీని అదేంది రాసి తీసుకొచ్చి దర్శకత్వం చేసి మీ ముందు పెడతానమాట. సో ఆ దర్శకత్వం అనేంత పెద్ద గొప్ప పదాలు వాడలేం కానీ బట్ నా వేలో నేను చేయడానికి ట్రై చేస్తానమాట. ఎరా బుడ్డిడేనా అంతేనా?
ఎవరెవరు ముందు ఎవరు కొడుతున్నారు చూడరా, నువ్వు వాని కొట్టరా, నువ్వు కొట్టడం చేత కాదు కానీ ముందు solo vs squad అంటే ఎందుకురా నీకు solo vs squad?
అరే రే కాదురా, ఇందాక నేను solo vs squad ఒకటి గేమ్ ఆడుతున్నాను అనమాట.
అర్థమైందిలే, అది ఓడిపోయాను, ఫస్ట్లో దిగినమ్మని చంపేసిండు అంతేగా.
ఒరే చెప్పేదిండ్రా, ఎందుకురా టార్చర్ పెడతావు? అరే ఇక్కడ నేడేసానే వెనకాల నుంచి ఎవడో వస్తున్నాడు. అబ్బబ్బబ్బబ్బా వీడినైతే కొట్టేశాం రా బుడ్డిడైనో మనం.
వీడిని కొట్టడం కాదే, నిన్ను ఇందాక ఎవరు కొట్టారో చెప్పు ఊరికే. అసలు నువ్వేంట్రా, నీకు అసలు గేమ్ ఆడడం వచ్చా? ఒరే ఒరే నేను ఎందుకు వేసినారు అక్కడ? ఎనిమిది స్ట్రైట్గా వస్తుంటే కొట్టకుండా ఒరే ఒరే వెనకాల ఇంకోటి ఎవడో కొడుతున్నాడు చూడరా.
అరే దండం రా బాబు, ప్లీజ్ రా, నువ్వు వెళ్ళిపోరా, నా గేమ్ నేను ఆడుకుంటారా. రే అవతల ఎనిమీస్ ఉన్నారు, నేను చూశాను, నేను కొడుతున్నాను కదా, ఎందుకు నువ్వు అంత అంత డిస్టర్బ్ చేస్తావు ఎందుకురా నన్ను? ప్లీజ్ రా బుడ్డిడైనో వెళ్ళిపోరా.
అరే అరే కొట్రా నాయన, గాల్లోకి లేపుతావేంట్రా, కొట్రా. అరే ఆడు ఎనిమి ఒకడు ఉన్నాడు ఇందాక చూసినావు కదా, వాడు నేడేస్తే తప్పించుకొని వెళ్ళిపోయాడు, వాడినైనా కొట్రా కనీసము.
అరే కాన్ రావాలి కదరా, తిరుగుతున్నా కదరా వాళ్ళ కోసమే, వస్తా ఒకసారి కొడతాను కదా.
అరే ఇదిగో వచ్చాడు చూడు, కొట్టు.
అది కొట్టేశాను కదా, ఇంక ఎందుకు నువ్వు ఊరికే వచ్చి మాట్లాడిస్తూ ఉంటావు, నేను ఆడుతున్నా కదా.
అరే నేను వచ్చిందే నిన్ను చెడగొట్టడానికి రా, మళ్ళా ఏంటి నువ్వు అలా అంటావు? సర్లే అక్కడ ఒక కిల్లు కొట్టావు కదా, ఆ కిల్ కన్ఫర్మ్ చేసుకోపో. ఆ కిల్ కన్ఫర్మ్ చేసుకుని ఇటు వచ్చి మనం అలా వెళ్ళి తిరిగేసి వద్దాం, సరేనా?
సరేరా బాబు, నువ్వు వచ్చావు, మాకైతే ఈ గోల తట్టుకోలేకపోతున్నాం. సో అట్లీస్ట్ నువ్వు వచ్చినందుకైనా వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారో లేదో నాకైతే అర్థం కావట్లేదురా. సబ్స్క్రైబ్ ఎవరు చెయ్యట్లేదు. ఏంట్రా బుడ్డి నువ్వేం చెప్పురా, నేను చెప్పాను ఇందాక, నువ్వేం చెప్పురా అట్లీస్ట్.
ఓకే గాయస్, నేను గనక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. వీడి కోసం కాదు, నా కోసం సబ్స్క్రైబ్ చేయండి. సో మన వాళ్ళు ఉంటారు కదా బుడ్డిడైన ఫ్యాన్స్, సో చాలా రోజులైంది మనం రాక, సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూసావారా మనం చెప్పగానే ఓకే బేబీ అంటున్నారు, చూసినావా?
ఓ బేబీ బేబీ దాకా పోయినావా బాబోయ్, వద్దురే, మన డార్లింగ్స్ వాళ్ళు, బేబీ కాదు.
అదేలే మొత్తం మన వాళ్ళే సబ్స్క్రైబర్స్ అంతా మన డార్లింగ్స్. ఓకే బేబీస్ డార్లింగ్స్ ఏదో ఒకటి.
ఓకే ఓకే, సో మనమైతే 4 కిల్స్ కొట్టాం గాయస్. సో నెక్స్ట్ మళ్ళీ ఎనిమీస్ ఎక్కడున్నారు? సో మనమైతే ఇక్కడైతే ఎనిమీస్ ఎవరు లేరు. సో నెక్స్ట్ ఇంకో చోటుకి వెళ్దాము. సో అక్కడ ఏమైనా ఎనిమీస్ దొరుకుతారేమో చూద్దాం క్లాక్ టవర్కి. సో క్లాక్ టవర్లో ఎనిమీస్ దొరుకుతారేమో, నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం క్లాక్ టవర్లో ఎనిమీస్ ఉంటారు. సో ఓకే, మనమైతే ఇక్కడ నుంచి క్లాక్ టవర్ కాడికైతే వచ్చేసాం. సో క్లాక్ టవర్లో ఎనిమీస్ అయితే ఉన్నట్టు అనిపిస్తున్నారు. ఫైరింగ్ సింబల్స్ వచ్చాయి, దిగ్గండి. ఓహోహో, 100 హెడ్ పడింది. దాని తర్వాత వాడికైతే బాడీ డ్యామేజ్తో మనమైతే కిల్ అయితే చేసామన్నమాట. అరే ముందు ఇంకోడు ఉన్నాడు, అబ్బా కాల్లోకి లేచింది, మళ్ళా మళ్ళా కాల్లోకి. ఈసారి హెడ్ పడాల్సిందే, అది పడిపోయింది. సో మనమైతే ఇక్కడ ఇంకొక కిల్ కూడా చేసామన్నమాట. టోటల్ 6 కిల్స్. ఎరా బుడ్డిడైనా నీ జన్మలో ఎప్పుడైనా కొట్టినవారా 6 కిల్లులు?
ఏంటి సార్ ఏంటి 6 కిలోలా? పక్క పోయాడు కదా తమ్ముడు, నువ్వు ఇప్పుడే ఫస్ట్ టైం కొట్టినట్టున్నావు, అందుకే 6 కిలోలు ఎప్పుడైనా జన్మలో కొట్టినావు అని మళ్ళీ నన్ను అడుగుతున్నావు. చి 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 వేస్ట్గా వేస్ట్గా, నీకన్నా మామూలు మేలు కదరా, ఊరికే సరదాగా 10 కిలోలు కొడతారు. సర్లే కానీ ఇందాక ఏందో చెప్తున్నావు, ఇందాక గేమ్ ఆడుతున్నాను అయిపోయినావా లేకుంటే ఏంటి, ఏం చెప్పట్లేదు నాకు.
ఆహా కాదురా, ఇందాక నేను గేమ్ ఆడుతుంటే ఒకడు వచ్చి టీమప్ చేసిండు. సర్లే నాయన టీమప్ చేసినావు కదా అని చెప్పి నేను కూర్చొని ఉన్నా. పాకుతున్నాడు వచ్చి, సర్లేరా బాబు నేను నిన్ను కొట్టనులేరా అని చెప్పి నేనైతే సరే అని చెప్పి వాడితో టీమప్ చేసిన. టీమప్ చేసినాక
ఉండు ఉండు ఉండు, hey hold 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 hold, నేను చెప్తాగు తర్వాత ఏమైంది, తర్వాత ఏమైంది నేను చెప్తాగు. వాడు నిన్ను టీమప్ చేసి మోసం చేసి చంపేసిండు అంతేగా.
అది కూడా కాదురా, దానికన్నా దారుణమైందిరా, ఇమోట్లు వేసిండ్రా. దానికంటే ముందు నా 2 కిల్లులు లైన్ చేసేసిండ్రా, 2 కిడ్నీలు అమ్ముకోవాల్సి వచ్చింది నా 2 కిల్లులు పోయేసరికి.
ఒరే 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 ఎందుకురా బాధపడతావు బాలరాజు? వాడు జస్ట్ కిల్లులు లైన్ చేశాడు అంతే కదా, కానీ నువ్వు దానికి బాధపడుతున్నావు కానీ నీకు కొట్టి ఇమోట్లు వేసినందుకు బాధపడట్లే కదరా. అచ్చా అదే నేను ఉంటేనా టీమప్ చేసి కావాల్సుకొని కొట్టి మరి ఇమోట్లు వేసి ఇమోట్లు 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 వేస్తూనే ఉండేటోడిని. వాడు ఇంకా ఒక్కసారి వేసినట్టున్నాడు నీకు, అందుకే ఇంత సైలెంట్గా ఉన్నావు. లేకుంటే ఈ పాటికి ఏడ్చేసేటోడు ఇక నా కాడికి వచ్చి, అరే బుడ్డి డైలో ఇట్లా చేసిండ్రా అట్లా చేసిండ్రా అని.
అరే అది కాదురా బుడ్డిడేను, అసలు ఇమోట్లు ఎట్లా వేసిండు అనుకున్నావురా వాడు, బాధేసిందిరా నాకైతే.
పర్లే పర్లేదు, వాడి పాపను వాడే పోతాడు, టీమప్ చేసింది వాడే కాబట్టి వాడి పాపను వాడే పోతాడులేరా.
అంతే అంతే. ఓకే, ఇక్కడైతే ఇంకోని కొట్టేసాం మనము. సో వీడినైతే ఫుల్గా ఫినిష్ చేసేద్దాం. యా, ఫుల్గా అయితే ఫినిష్ చేద్దాం. అరే బుడ్డిడైనో ప్లీజ్ నువ్వు ఇప్పుడు రావాకింగా. సో ఇప్పుడైతే చాలా ఎనిమీస్ని అయితే మనం కిల్ చేసాం రా, 8 కిల్స్ చేసాము. సో ఇక్కడ నుంచి మనం ఇంకో చోటుకి వెళ్దాము. సో అక్కడ ఎనిమీస్ ఏమైనా దొరుకుతారేమో చూద్దాము, ఓకేనా? సో నువ్వైతే మళ్ళీ తర్వాత రా వీడియో ఎండింగ్లో, ఇప్పుడైతే నువ్వు రావాకు. సో ఎందుకంటే సీరియస్ ఫైట్ ఒకటి జరగబోతుంది. ఎందుకంటే అసలుకే లాస్ట్ జోను 27 అలాగే ఉన్నారు, 8 కిల్స్ అప్పుడే మనం చేస్తాం. సో ఇప్పుడైతే నువ్వు నిజంగా చెప్తున్నాను, సీరియస్గా చెప్తున్నాను, నువ్వు రావద్దు, ఓకేనా? సో నాకు నువ్వు డిస్టర్బ్ చేయొద్దు ప్లీజ్. సో గైస్, వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు షేర్ చేయట్లేదు. ప్లీజ్ గైస్ ఒక్కసారి షేర్ చేయండి. ఆ బుడ్డి డైనో కానీ పంపించేశాను, వాడు గోల గోల చేస్తున్నాడు. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే ఒకసారి పిలిచేయండి, అమ్మటి వచ్చేస్తాడు లేండి వాడు, ఓకేనా? సో ఇప్పుడైతే మనము పీక్లోకి వెళ్దాం. సో ఓకే, మనమైతే ఇక్కడ నుంచి జిప్ లైన్ పట్టుకుని ఇక్కడి దాకా వచ్చేసాం. కొట్టాటువా పీక్లో నుంచి కొట్టాటువా దాకా వచ్చేసాం అనమాట. ఇక్కడ ఒక ఎనిమి ఉన్నాడే. అరే అరే కొట్టవారా నన్ను బొమ్మది, కొట్టడు అనుకుంటాడు పాపం, చాలా అమాయకుడు. మనమైతే అనవసరంగా అన్యాయంగా కొట్టేసాం. సరే పర్లేదులేండి. సో వీనైతే మనం ఇక్కడ ఫినిష్ చేసాం కదా. సో వీడు జస్ట్ మా బుడ్డి డైనో లాగా ఉన్నాడు. సో మాటలు తప్పితే చేతల్లో ఏముండవు వాడి చేతల్లో.
ఎవరనే నన్ను పిలిచింది?
ఏ నిన్ను కాదురా బాబాయ్, నిన్ను కాదు, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో నువ్వు. అమ్మయ్యా వెళ్ళిపోయింది లేండి వాడు, మళ్ళీ వస్తాడు గోలగోలు చేస్తాడు. సో ఓకే, మనం వాడి పేరు తీయకుండా మనమైతే వాడిని తిడదాం, యదవ సచ్చినోడు యదవ సచ్చినోడు. <laughs> సో గైస్ ఓకే, సో మనమైతే ఇక్కడైతే ఒక కిల్ చేస్తాం అనమాట. 9 కిల్స్ అయితే వచ్చేసాయి. సో ఇక్కడ నుంచి మళ్ళీ మనం పీక్లోకి ఎంటర్ అవుదాం. సో పీక్లో ఎవరైనా ఉన్నారేమో చూద్దాం. ఆలోపు నేను మాత్రం మీకు ఒక చిన్న విషయం చెప్తున్నాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. సో 10, 15, 20 డేస్ దాకా నాకు టైం ఇవ్వండి. సో ఆ free fire స్టోరీస్ క్రియేట్ చేయడానికి, ఓకేనా అన్న? అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేయట్లేదు, వీడియో షేర్ చేయట్లేదు, అన్యాయం ఇది, దారుణం, దుర్మార్గం. సో ఆ దుర్మార్గాలన్నీ ఇప్పుడు చూడండి, మీరు చేసే దుర్మార్గాలన్నీ ఇక్కడ బయటపడతాయి. ఎందుకంటే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయట్లేదో వాళ్ళందరి దుర్మార్గాలు ఇక్కడ బయటపడతాయి. సో చూడండి, ఇక్కడ ఒకడైతే కార్ మీద స్టంట్ వేస్తుండు. సో వాడిని కొడదాం అనుకున్నా, వాడైతే వాడి కార్ వేసుకుని వెళ్ళిపోయాడు, ఇంకోడు లోపలికి వెళ్ళిపోయాడు అనమాట. సో ఇటు సైడ్ నుంచి ఎమ్మటే ఫైరింగ్ వచ్చింది. బాబోయ్ బాబోయ్, లాంచర్ ఉంది కాబట్టి నేను ఎమ్మటే క్రోన్ అయితే యాక్టివేట్ చేసేసి వాడికైతే ఫుల్ డ్యామేజ్ ఇచ్చాను. హెడ్ కొడితే 112 పడింది గ్రోజాతో. చూడండి నా మీద నేళ్ళు చూడండి, ఎంత దారుణంగా ఎంత ఘోరంగా కొడుతున్నారో. నేళ్ల మీద నేళ్ళు, లాంచర్ల మీద లాంచర్లు వేస్తూనే ఉన్నారు. అటు సైడ్ ఇద్దరు, ఇటు సైడ్ ఇద్దరు, ఇటు సైడ్ ముగ్గురు, అటు సైడ్ ఇద్దరు. బాబోయ్ ఎంతమంది ఉన్నారు. ఇది చాలా సీరియస్ ఫైట్, అందుకని బుడ్డి డైనో కానీ అయితే పంపించేశాను అనమాట. సో ఓకే, సో మనమైతే ఇప్పుడు జాగ్రత్తగా సేఫ్ ఏరియాకి అయితే వచ్చాము. సో అక్కడైతే ఎనిమి ఉన్నాడు. సో వీడినైతే కొడదాము. సో వాడిగా డ్యామేజ్ అయితే ఇచ్చింది కానీ హెడ్ అయితే లాగలేకపోయాము, ఎందుకంటే ఎమ్మటే గ్లో వేసుకున్నాడు. సో ఇంకోడు ఓపెన్లో ఉన్నాడు. సో వీడికైతే హెడ్ పడుతుందా? లేదు, హెడ్ పడలేదు, బట్ వాడైతే గ్లోవాల్ అయితే వేసేసుకున్నాడు ఎమ్మటే. సో పర్లేదు, మనమైతే ఇద్దరికి ఫుల్గా డ్యామేజ్ అయితే ఇచ్చేసామన్నమాట. సో వీడైతే కిందికి దిగాడు. సో కిందికి దిగాక వీడికి కూడా హెడ్ షాట్ అయితే పడింది, కానీ సో వాడు ఎమ్మటే లోపలికి కవర్లోకి వెళ్ళిపోయాడు. సో నేనైతే ఎలాగైనా కొట్టాలని చెప్పేసి నేనైతే బయటకు వచ్చాను. సో వీళ్ళు చూడండి టీమ్మేట్స్ ఎలా ఉన్నారు, ఒక్కొక్క చోట ఒక్కొక్కడు. అర్రే బాబోయ్ 150 కొట్టేశాడు. నాకైతే అనిపించింది ఇంకా మళ్ళా ఎమ్మటే షార్ట్ అయితే కొడతానని చెప్పి ఎమ్మటే లాంచర్లు కూడా చూడండి ఎలా వేస్తున్నారో. సో నేనైతే ఎమ్మటే వాల్ అయితే వేసేసుకున్నాను అనమాట. సో నా వెనకాల లాంచర్లు వేస్తున్నాడు, చాలా మంచి లాంచర్ వేసాడు, కాకపోతే నాకైతే ఏం కాలేదు. సో ఓకే, సో మనమైతే వాడైతే అక్కడ లాంచర్లు వేస్తూనే ఉన్నాడు. వాడికి బ్లూ జోన్కి వెళ్ళినట్టున్నాడు. ఆ లూట్ మొత్తం తీసుకొచ్చి నన్ను అయితే సావ కొడుతున్నాడు అనమాట. సో మనమైతే ఇక్కడ ఒక నేడు వేసాము. ఓకే, నేడికి ఒక నాకైపోయాడు. వాళ్ళు మొత్తము అది చూడండి, మళ్ళీ ఇక్కడ ఒకటి వేసాడు లాంచరు. అయ్యా నాకైతే చాలా భయం వేసింది. ఇప్పుడు కనుక నేను వెనకాల వాళ్ళు కనుక అయిపోయింటే నేనైతే అయిపోయేటోడిని. సో వాడికి ఫుల్ డ్యామేజ్ ఇచ్చాను కదా అని చెప్పి నేనైతే బయటకు వచ్చేసి వాడిని అయితే చంపేశాను అనమాట. సో ఇక్కడ ఒక నాక్ చేశాను. సో వాడికైతే వాళ్ళ ఫ్రెండ్ రివైవ్ చేస్తున్నాడు. అరే ఏమీ అవ్వట్లేదు ఏంటి బన్నీ MP40. Okay పర్లేదు. సో లాస్ట్కి అయితే వాడైతే అయిపోయాడు. సో ఇక్కడైతే నేనైతే నేడేసి వీనైతే ఫినిష్ చేద్దాం అనుకున్నాను. యా వాడైతే ఫినిష్ అయిపోయాడన్నా. సో ఇక్కడైతే ఇంకో నేడేస్తున్నాను, వాడైపోతాడో లేదో చూద్దామా. ఓపీ నేట్స్ కదా, సో వాళ్ళు నేట్స్ వేస్తున్నప్పుడు మనము నేట్స్ వేసే చంపుదాం. సో లాంచర్లు నేట్లు వేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, వాటిని తప్పించుకోవాలంటే చాలా కష్టం. నేనైతే అయిపోయానులేగా. సో మన శవాన్ని పార్సిల్ చేయడమే అనుకున్నాను, కాకపోతే సో మనల్ని అయితే బతికించాడనమాట. లాంచర్లు పక్కనే వేసాడు కానీ పాపం నాకైతే డ్యామేజ్ రాలేదు. సో అదృష్టవంతుని నేను. అండ్ అలాగే ఇక్కడైతే 73 హెడ్ అయితే పడిపోయింది. సో వాడైతే వాడి చేతిలో షార్ట్ గన్ ఉంది. ఓ my God, reload అయితే వచ్చింది. నేను ఎమ్మటి ఇంకా మీదకి వెళ్ళిపోయాను. సో రీలోడ్లో ఉంది కదా, సో రీలోడ్ టైంలోనే మనం కరెక్ట్గా కొట్టాలన్నమాట. నేనైతే స్ప్రే చేస్తాను ఇంకా ఆపకుండా. సో 13 kills అయితే వచ్చాయి మనకి ఇక్కడికి. సో చూసారా ఎంత మంచి ఫైటో. సో ఇక్కడ వెనకాల ఎమ్మటి ఎనిమీస్ వచ్చారని నేనైతే ఇక్కడికి వచ్చేసాను, నా పొజిషన్ అయితే మార్చేశాను. సో అక్కడే కదా ఫైట్ అయింది ఇప్పుడు దాకా. సో మళ్ళీ అక్కడే ఉన్నాం అనుకోండి, ఎమ్మటి ఎనిమీస్ వచ్చి మనల్ని కిల్ చేస్తారు. సో అందుకని నేనైతే అక్కడి నుంచి వచ్చేసాను. సో ఎనిమి పొజిషన్స్కి ఇదిగో చూడండి, దిగ్గండి దిగ్గండి దొంగడా దొరికావరా దొంగ. సో మనమైతే వాడికైతే మొత్తం ఫుల్గా ఫినిష్ అయితే చేసేసామన్నమాట. సో ఇందాక ఒక చోటైతే నాకు రీకాల్ అయింది బండి MP40. చూసారా అసలు ఏమీ పోలేదు, బట్ మిగతా అన్నిసార్లు మటుకు సూపర్గా పడింది బన్నీ MP40. ఒక్క చోట ఎందుకు నాకు ఎందుకు అర్థమే కాలేదు, అంత రీకాల్ అయిపోయింది. సో బహుశా నాది రెడ్ డాట్ రాకముందే నేను పైకి డ్రాగ్ చేస్తున్నాను అనుకుంటా. సో వీడినైతే మనం మళ్ళీ ఫినిష్ చేసాం. 15 kills guys. ఏరా బుడ్డిడేరో నువ్వు చెప్పురా, ఎప్పుడైనా నీ జీవితంలో కొట్టినవారా 15 kills?
ఏ అరసవాకరే, నేను పడుకున్నా.
ఓహోహో పడుకున్నావా? ఇంతసేపు నన్ను ఇసుకిచ్చి మళ్ళీ ఇప్పుడేమో పడుకున్నా అంటావారా? What is this behaviour రా బుడ్డిడైనో, ఎందుకురా ఇలా పుడతావు, ఎందుకురా ఇలా చేస్తావు, అసలు ఏమన్నా న్యాయమేనా? తప్పు కదరా.
ఏ ప్లీజ్ అరే డిస్టర్బ్ చేయకురా, నేను నిద్రపోతున్నాను.
సర్లే పడుకొని గాయస్, వాడితో మనకి ఎందుకు కానివ్వండి. సో మనమైతే అక్కడి నుంచి 15 kills చేసాము.
ఏంట్రా 15 కిల్సా? ఎప్పుడు చేసావురా బాబు? నీకెందుకు ఎవర్రా నీకేం ఆడింది ఇంతకు? నువ్వేనా లేకుంటే ఎవరైనా ఆడారా? 15 కిల్సా నువ్వా? ఓరే ఓరే ఓరే, నా ఏదేలా ఎత్తు అంటారు లాగుంది.
ఏ వద్దురా రే ప్లీజ్ రా, ఎక్కిరేకరా బుడ్డిడైనా, ఇప్పుడు దాకా నిద్ర వస్తుందన్నావు కదరా, పడుకోవచ్చు కదరా, మళ్ళీ నన్ను ఎందుకురా గెలుకుతావు నువ్వు?
సర్లే ముందు ఒక అమ్మాయి ఉంది, దాన్ని కొట్టు ముందు. హెడ్ షాట్ కొట్టాలి నువ్వు. ఓ హెడ్ షాట్ పడిపోయింది. అరే రే రే సూపర్ రా ఏవిడేను.
ఎవరు అనుకున్నావు మరి హెడ్ షాట్ వద్దులే మళ్ళా.
హెడ్ షాట్ కింగ్ అంటే మళ్ళీ నువ్వు నవ్వుతావు కానీ.
<laughs> నువ్వు హెడ్ షాట్ కింగ్ ఏంట్రా బాబు? సర్లే బుయా కొట్టరా నువ్వు, తోపను ఒప్పుకుంటా. బుయా కొట్టకపోతే నువ్వు బొక్క, వేస్ట్ బొక్క.
ఓహో ఇట్లా కూడా ఉందా? సర్లే 16 కిలోలు కొట్టినాము, ఇంకా 6 ఉన్నారా. సో దాంట్లో నేను ఒకరిని పోతే ఇంకా 5, అంటే 5 కిలోలు మనకు వస్తే 21 కిలోలు. చూద్దామా 21 కిలోలు నేను కొడతానో లేదో. ఓకే ఒకనైతే నాక్ చేస్తానమాట. సో వాడికైతే డ్యామేజ్ ఇస్తున్నాను, అవతల ఎనిమికి కూడా డ్యామేజ్ ఇస్తున్నాను. సో గ్లోవాల్ అయితే అక్కడ చూసారు కదా, గ్లోవాల్ వేస్తాడు. సో నేనైతే ముందుకెళ్ళిపోయి కొడదాం అనుకున్నాను. సో నాకు ఆ లోపే సెట్టింగ్స్ ఓపెన్ అయిపోయాయి, పైన టచ్ చేశాను. ఓకే సో ఇక్కడ నుంచి వెళ్తుందా ఇది ఫ్లాష్ బ్యాంగు? సో వెళ్ళలేదు, పర్లేదులేండి, మనమైతే ముందుకెళ్దాము. సో ముందుకెళ్ళి వాడిని అయితే కొడదాము. సో అక్కడ ఇద్దరు ఉన్నారు. సో అసలుకే జోన్ బయటికి పోయి రిస్క్ చేస్తున్నాను, ఎప్పుడు చేసేది మనం ఇదే కదా. సో జోన్ బయటికి పోయి రిస్క్ చేద్దాం, ఎందుకంటే కరోనా ఉంది కాబట్టి నేను ఇంకా జోన్ బయటికి పోయి రిస్క్ చేస్తున్నాను అనమాట. ఇద్దరికి డ్యామేజ్లు అయితే ఇచ్చేసాము. సో ఇక్కడికి లోపలికి వచ్చి కొడదాం అనుకునే లోపు నాకైతే డ్యామేజ్ అయితే పడిపోయింది. అరే వాడిని ఇన్ని కొట్టాను, 4 బుల్లెట్లు కొట్టాను, అయినా కానీ వాడైతే అవ్వలేదు. సో మళ్ళీ ఇంకో బుల్లెట్ అయితే వాళ్ళ లవర్కి తగిలింది, ఇంకో బుల్లెట్ వీడికి తగిలింది. సో ఓకే అయిపోయారనమాట, ఇద్దరైతే నాకైపోయారు. సో జోన్లో నుంచి 8 వస్తున్నాడు. బాబాయ్ బాబాయ్ బాబాయ్, జోన్లో నుంచి మళ్ళీ 7 కూడా అయిపోయారా? అరే వీడినైతే కొట్టేద్దాం. సో యా వీడినైతే కొట్టేసామన్నమాట. ఇంకా ముగ్గురు ఉన్నారు. సో ముగ్గురులో నేను ఒక్కడిని, ఇంక ఇద్దరు ఉన్నారు. సో 21 kills మనం అనుకున్నట్టు అవుతాయా లేదా చూద్దాం. సో పైన అయితే ఎనిమిది ఉన్నాడనా. సో ఏరా పుట్టినైనా యాడికి వెళ్ళిపోయావు, మాట్లాడట్లే? హలో అరే రే హలో ఏ బుడ్డిడైనా హలో ఉన్నావా?
సార్ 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 ఎవరు సార్ మీరు? సార్ ఎవరు సార్?
అర్థమైపోయిందిలే, ఇంకా నేను గెలుస్తాను అర్థమైపోయింది వీడికి. వీడైతే వెళ్ళిపోతున్నాడు. ఒరే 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 ఎదవన్నారు ఎదవో, వద్దురా బాబు నీతో పెట్టుకోకూడదురా నాయన. ఎందుకు నాయనా కానీ నువ్వు నన్ను ఎప్పుడు నన్నే అంటుంటావు అన్నిటికీ ప్రతిదానికి. సర్లే నేనైతే ఇప్పుడు బుయా కొట్టేద్దాం. సో గాయస్ వాడిని అయితే పట్టించుకోకండి ఇంకా. సో మనమైతే ఇప్పుడు బుయా అయితే కొట్టేద్దాము. హెడ్ షాట్తో మనమైతే ఫైనల్లీ 21 kills booyah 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 అయితే కొట్టేసామన్నమాట. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలపండి తప్పకుండా, ఓకేనా? సో నేనైతే భయపడ్డాను ఒక చోట రికార్డ్ అయిందో లేదా అని చెప్పి, అందుకే రికార్డింగ్ ఓపెన్ చేసి చూసుకుంటున్నాను, పైకి కిందికి డ్రాగ్ చేసి అమ్మయ్య రికార్డ్ అయితే అయిందిలే అని చెప్పి అనుకున్నాను. సో గైస్ చూసారు కదా, సో మన 21 kills booyah gameplay ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఛానల్కి కొత్తగా వచ్చిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంటిల్ then సెలవు, టాటా, బాబా.